హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మెంతి ఆకు ఉల్లికారం అండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా, టేస్టీగా, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ మెంతి ఆకు వచ్చేసి కాడలు లేకుండా ఆకు వరకు గిల్లి పెట్టుకున్నామండి. మంచిగా వాష్ చేసుకుని దాన్ని వచ్చేసి ఇంకా సన్నగా తరిగి పెట్టుకుందాము. దీనిలో ఎక్కడన్నా పండాకు ఇట్లాంటివి ఏమైనా ఉంటే అవి తీసి పక్కన పడేద్దామండి. ఆకంతా సన్నగా కట్ చేసుకుందాం, ఎందుకంటే ఇది ఆల్రెడీ మనకి చిన్నగానే ఉంటాయి ఆకులు, కానీ దాన్ని ఇంకా కొంచెం ఫైన్గా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు మనం ఉల్లికారానికి సరిపడా ఏమేమి కావాలో తీసుకుందాము. ఇక్కడ 2 పెద్ద ఉల్లిపాయలు, ఒకటి చిన్న చిన్న సైజు ఉల్లిపాయ తీసుకున్నాను అనమాట. 3 పెద్ద ఉల్లిపాయలు, దాంట్లో 2 ఉల్లికారానికి, ఒకటి మనం తాలింపుకు వేసుకుందామండి. అలానే ఒక 15-20 వెల్లుల్లి రెబ్బలు. ఈ ఉల్లిపాయని మనం ఇలా కట్ చేసేసుకుని పెద్ద పీసులుగానే వేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి 2.5 టేబుల్ స్పూన్లు పచ్చికారం వేసుకుందాము, గొడ్డు కారం. ఇది ఒక పెద్ద కట్ట మెంతి ఆకండి, దానికి 2.5 టేబుల్ స్పూన్లు నాకైతే కరెక్ట్గా సరిపోయింది కారం. మీకు తగినట్టుగా అడ్జస్ట్ చేసుకొని ఎంత కారం తినగలరు అనే దానికి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి చూడండి, ఉల్లిపాయ వెల్లుల్లి వచ్చి ఇలా కచ్చా పచ్చాగా ఉండేటట్టుగా మిక్సీలో జస్ట్ పల్స్ ఇచ్చుకొని గ్రైండ్ చేసుకుందాము. ఆ తర్వాత మిగిలిన ఒక ఉల్లిపాయని తరిగి పెట్టుకున్నామండి. ఇప్పుడు కడాయిలో 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. తాలింపు గింజలు హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే 2 ఎండుమిరపకాయలు గిల్లి వేసుకుందామండి. కొంచెం పసుపు, అలానే కొంచెం ఇంగువ అండి తాలింపులో వేసుకుందాము. ఇప్పుడు మనకి పప్పులన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత పోపు అంతా మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము.
ఈ ఉల్లిపాయలు మనకి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందామండి. ఇది ఫ్రై చేసింది ఏం కాదు, ధనియాలు వేపిని కాదండి, మామూలు పచ్చి ధనియాలని పౌడర్ చేసుకుని వేసుకున్నాము. ఆ తర్వాత చూడండి, మెంతి ఆకు తరిగి పెట్టుకున్నాం కదా, దాన్ని ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. ఆకంతా మనకి ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుంది. ఇది కొంచెం మనకి ఫ్రై అయిన తర్వాత ఆకు దీనిలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లి కారం, ఉల్లి వెల్లుల్లి కారం వేసుకుందామండి. చూసారు కదా ఉల్లిపాయలు ఎలా కనపడుతున్నాయి మనకి చిన్న చిన్న పీసులుగా. అలా ఉంటేనే మనకి తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుందన్నమాట. దీన్ని మంచిగా మిక్స్ చేసేసి ఒక 10 నిమిషాలు మనం దీన్ని లో ఫ్లేమ్లో పెట్టేద్దామండి స్టవ్. అప్పుడే మనకి ఈ ఉల్లి వెల్లుల్లి కారం అనేది మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. పచ్చి స్మెల్ కానీ పచ్చిదనం కానీ లేకుండా బాగా ఫ్రై అయిపోతుంది. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. మనం డైలీ చేసే మెంతాకు పప్పు ఇవి మనకి బోర్గా ఉన్నప్పుడు, లేదంటే మనం రెగ్యులర్గా ఏం చేస్తామంటే మెంతాకు పప్పు ఒక చేస్తామండి మెంతాకుతో, లేదంటే మెంతాకు గోధుమ పిండిలో కలిపేసి రొట్టెల్లాగా చేసుకుంటాం అనమాట, మేతి పరాటా అంతేను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ నచ్చుతుందండి, పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా ఇష్టంగా తింటారు. ఇది మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అనేది మనకి కడాయి వదిలిపెట్టేస్తుంది అనమాట, సైడ్లో అంతా ఆయిల్ రిలీజ్ అవుతుంటుంది. అప్పుడు మనకి మంచిగా ఫ్రై అయిపోయినట్టు అర్థమండి. చూడండి, ఆయిల్ మనకి సపరేట్ అయిపోతుంది కదా కడాయి నుంచి. ఇది అయితే మంచిగా మనకి ఫ్రై అయిపోయిందనమాట. అంతేనండి, ఇంకా మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిని చూడండి, టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడాను. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఒక లైక్ ఇచ్చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.